Christian పేట, 5వ లైన్, కావలి. డాక్టర్ గొట్టిపాటి మాలినీదేవి, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యాభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆంధ్రప్రదేశ్ విద్యా సంక్షేమం మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ ఏపీ ఈడబ్ల్యూఐడిసి ఉయ్యాల శ్రీనివాస్ హామీ ఇచ్చారు. ఏపీ ఈడబ్ల్యూఐసి డైరెక్టర్గా నియమితులైన జిల్లా జనసేన పార్టీ IT wing ప్రతినిధి ఉయ్యాల శ్రీనివాస్ కు జిల్లా జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక మ్యాంగో భవన్లో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ ను హాజరైన జనసేన పార్టీ ప్రముఖులు, నాయకులు దుస్సాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ విలేకరులతో మాట్లాడుతూ విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, అలాంటి విద్యకు సంబంధించిన కార్పొరేషన్లో తనకు డైరెక్టర్ పదవి లభించడం సంతోషాన్నిస్తుందన్నారు. ప్రపంచంలో ఇతరుల నుంచి తస్కరించలేని వస్తువు ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమే అని, ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యాభివృద్ధికి పెద్దపీట వేస్తున్నారని పేర్కొన్నారు. ముఖ్యంగా జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తానని, అదే క్రమంలో పాఠశాలల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానన్నారు. తనకు ఈ పదవి రావడానికి సహకరించిన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్, జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, జిల్లా పార్టీ నాయకులు, కూటమి నేతలు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. కాగా ఈ కార్యక్రమంలో Gurajala Jaganmohan, charitable trust director Gurajala Chennakeswara Naidu, రాష్ట్ర జనసేన పార్టీ మాజీ అధికార ప్రతినిధి కిరణ్ రాయల్, జిల్లా నాయకులు దయారాం, దేవినేని యశ్వంత్, డికే చైతన్య, సంతోష్, రెడ్డిగుంట కిషోర్ చి రెడ్డి, గుంట కిషోర్, చిత్తూరు నియోజకవర్గ Janasena party IT wing convener Prithvi తదితరులు పాల్గొన్నారు.
நீ சொல்றது இல்லை, ஒன்றும் இல்லை.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారం. శ్రీనాథ్ వాళ్ళ ఫ్యామిలీ అంటే వీళ్ళ తాత, వీళ్ళ పెదనాన్న, వీళ్ళ నాన్న అందరూ మేము నేబర్స్. మేమంతా ఒకటిగా ఉండేవాళ్ళు, ఒకే ఫ్యామిలీ లాగా, ఒకే క్యాస్ట్ లాగా. వీళ్ళ నాన్న అయితే ఉద్యోగరీత్యా నేను బస్ కండక్టరు, వీళ్ళ ఆయన పోలీసు. ఆయన ఎక్కడున్నా నా కనెక్షన్ ఉండేది. మేమంతా చాలా దగ్గర బంధువులాగా. Thank you.
కూడా ఈయన మెంటాలిటీ నచ్చింది కాబట్టి మొట్టమొదటిగా కూడా పదవి అనౌన్స్ చేశారు ఐటీడీపీకి. ఆ తర్వాత కూడా డైరెక్ట్గా చిత్తూరులో మీకు ఇవ్వడం చాలా సంతోషకరం. ఏపీడబ్ల్యూఐడిసికి ఇవ్వడం అనేది నిజంగా అంటే కళ్యాణ్ గారు మీ పని మీరు చేస్తే కళ్యాణ్ గారికి ప్రతి నియోజకవర్గంలో జరిగే ప్రతి ఒక్క విషయం తెలుసు అనడానికి నిదర్శనం ఇద్దరే. ఏ రోజు మీ
ఓకే. ముందుగా నేను ఈరోజు డైరెక్టర్గా అవడానికి నాకు అవకాశం ఇచ్చిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కూటమి కలవడంలో ముఖ్య పాత్ర వహించిన రాష్ట్ర ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్న మా అధినేత, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలతో ఈరోజు నేను డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ విద్యా సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్గా ఎన్నికైనందుకు మా చిత్తూరు నియోజకవర్గ నాయకులు, అలాగే మా జిల్లా నాయకులు, మా IT విభాగం వాళ్ళు చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వాళ్ళకందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మా తిరుపతి ఇన్ఛార్జి కిరణ్ రాయల్ గారికి, రాష్ట్ర కార్యదర్శి ఆగివాడి సుభాషిణి గారికి, దయారాం గారికి, చైతన్య గారికి, అలాగే కూటమి నాయకులకి అందరికీ, మా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఆల్రెడీ వచ్చి వెళ్ళారు హరిప్రసాద్ గారికి, అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నాకు ఈ పదవి వచ్చిన తర్వాత నేను విద్యా సంక్షేమం, బాలికలు హాస్టల్స్ ఇవన్నీ కూడా నేను అభివృద్ధి చేయడంలో నా పాత్ర, కూటమి ప్రభుత్వం తరఫున నేను ఏ విధంగా సహాయ సహకారాలు అందించగలను, మనసావాచ కష్టపడి నాకు ఇచ్చిన బాధ్యతను నిరూపించుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.